హలో అండి, ఈరోజు ఆవపిండితో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈజీగా నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు, వేరుశెనగ గుళ్ళు, క్యారెట్, పచ్చిమిర్చి వేసి ముందు వేరుశెనగ గుళ్ళు వేగాక క్యారెట్, పచ్చిమిర్చి వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం దోరగా వేగించుకోవాలి. క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రైస్ని నేను ఒక గిద్ద గ్లాస్ బియ్యానికి ఉడకబెట్టి ఉంచుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలిపి ఉంచుకున్నాను, ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ తాలింపు వీటిల్లో వేసేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు కూడా వేసాను. దీంట్లోకి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని చిక్కగా పులుసు తీసి చిక్కగా మ మరిగించుకోవాలి. ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల ఆ పులుపు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా దంచి ఉంచుకున్న ఆవపిండి ఒక స్పూన్ వేసాను. దీంట్లోకి కొంచెం మెంతిపిండి కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ పౌడర్లు వేయడం వల్ల మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది పులిహోర, చాలా రుచిగా ఉంటుంది. గుళ్ళల్లో పెట్టే ప్రసాదం పులిహోర రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పులిహోరలో వేసి కలిపి రెడీ.